హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక పది లైక్స్ వస్తాయని నా టార్గెట్ అండి. చూద్దాం పది లైక్స్ వస్తాయో లేదో, ఓకేనా? ఈరోజు అయితే ఈరోజు అయితే eleven day eleven మర్చిపోయాను weight loss challenge అండి.
లైక్ చేయండి. Day day eleven weight loss challenge
అది లెవెన్ అనమాట. ఫస్ట్ అయితే మనం వెయిట్ చూసేసుకుందాం.
weight చూసుకుందాం. Sixty eight ninety. నిన్న చూసారు కదా ఎంత ఉందో, seventy five అంటే one fifty grams పెరిగింది
నిన్న sixty eight seventy five అంటే ఒక fifteen one fifty గ్రామ్స్ పెరిగాను అనమాట.
నిన్నటికి. ఈ రోజుకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరిగింది మళ్ళీ.
మళ్ళీ పెరిగాను. Eleven sixty eight ninety grams అనమాట.
ninety
మళ్ళీ పెరిగాను.
నూట యాభై గ్రాములు ఏం కాదులేండి. నిన్న సిక్స్టీ ఎయిట్ సెవెంటీ ఫైవ్, ఈరోజు సిక్స్టీ ఎయిట్ నైంటీ ఉంది.
అదే నైంటీ
మొన్న six sixty nine six fifty,
sixty five ఇదిగో సిక్స్టీ ఫైవ్.
అదే సిక్స్ ఫిఫ్టీలేండి. ఓకేనా? చూడండి రోజు రోజుకి ఎంత పెరుగుతుందో ఎంత తగ్గుతుందో.
ఎంత తగ్గుతున్నానో చూడండి.
రెండు ఉన్నాయి, పెరగటం ఉంది తగ్గటం ఉంది.
అదే తగ్గడం ఉందన్నమాట. ఇదైతే నాకు చాలా హ్యాపీ. అది ఇది ఏముందిలేండి, ఇది హ్యాపీయే, దీనిది ఏం లేదు.
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దేముంది. వాటర్ తాగే ఉదయం ఏమన్నా ఎట్ట తాగావు?
తాగా, నీళ్లు తాగాను, భలే దాహం వేసేసింది, నీళ్ళు చాలా తాగేసాను, దానివల్ల అది పెరిగేసాను అనమాట. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేసేద్దాం. Hot water ready. బుస్సులో పడుతున్నాయి ఇవి. అమ్మో సౌండ్లు చూడండి, బుస్ బుస్ అంటున్నాయి. కరిగిపోద్ది లెక్క,
నాకు
కాలుతున్నాయి, జాగ్రత్త.
ఎక్కువ వేడున్నాయి ఈరోజు.
షేక్ రెడీ చేసుకుందాం. మా అక్క ఫేస్తో పాటు ఏమంటారు పీల్చుకోబోతున్నట్టుంది, సన్నగా అవుతాం.
అవునా, కనిపిస్తుందా?
ఆ ఫేస్ చిన్నది అయిపోతా ఉంది. నాకు కనిపిస్తుంది, నీకు కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లే. నేను రోజు చూస్తాను కాబట్టి నాకు అర్థమవుతుంది.
ఎక్కువ పోసానా?
కొంచెం తగ్గించుకో, తాగలేవు మళ్ళీ.
తాగుదాం.
పా మళ్ళీ ఉంది వాసన.
అయిపోయింది.
నా టిఫిన్ అండి రోజు రోజుకి భలే నచ్చేస్తుంది నాకు. ఇది టేస్ట్ అనిపిస్తుంది అనమాట ఇదైతే. అది కూడా అలవాటు అయిపోయింది. టీ కూడా టిఫిన్ కూడా భలే నచ్చేస్తుంది నాకు.
అక్కకి జలుబు అయినా కూలింగ్ వేసుకుని తాగుతుంది.
జలుబు చేస్తుందండి, టూ డేస్ అయింది జలుబు చేసి. ఏం కాదులేండి. కూలింగ్ వాటర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, మిల్క్ షేక్ లాగా. మామూలు వాటర్తో బాగోదు, అందువల్ల కూలింగ్ వాటర్ పోస్తున్నా.
ఐస్ కూడా వేసుకోవచ్చు.
ఇదండి వీడియో అయితే, ఓకేనా?
మొత్తానికి ఈరోజు నూట యాభై గ్రాములు పెరిగింది.
మా పెరిగాను. మా టెన్ లైక్స్ అయితే మర్చిపోవద్దు. చూద్దాం టెన్ లైక్స్ టార్గెట్ మంది ఎలా వస్తుందో లేదో అనేది, ఓకేనా? రేపు ఎంత పెరుగుతాను ఎంత తగ్గుతాను చూసేద్దాం.
బాయ్.
బాయ్.